అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఓదార్పు లేని మౌనపు కేరింత పదిహేడవ భాగం. అవని విహారీల వివాహ జీవితం సంతోషంగా గడుస్తున్న సమయంలో విహారీ మనసుని కుదిపేసేలా అనుకోని ఉపద్రవం జరిగింది. అవని మరణించి మూడు సంవత్సరాలవుతుంది. ఇప్పుడు శ్రేష్ఠకి ఏడు సంవత్సరాలు, ధ్రువాకి ఐదు సంవత్సరాలు. అవని మరణించిన తర్వాత సంవత్సరం పాటు విహారీ ఒక జీవచ్ఛవంలా బ్రతికాడు. ఆ తర్వాత తన దృష్టిని పూర్తిగా బిజినెస్ మీద నిలిపి రోజుని భారంగా గడుపుతున్నాడు. అవనీని మర్చిపోలేక, ఆ బాధకి అలవాటు పడలేక మనసుతో పోరాడుతున్నాడు. కొడుకుని బాధగా చూస్తున్న అరుణ అవని ఫోటో ముందు నిల్చుని విహారీ ప్రతిరోజు తలుచుకునే గతాన్ని గుర్తు చేసుకుంది. మూడు సంవత్సరాల క్రితం ధ్రువ రెండో పుట్టినరోజు కోసం తను ప్రత్యేకంగా ఆర్డర్ చేసిన కేక్ తీసుకోవటానికి తనే స్వయంగా బయటికి వెళ్ళింది. ఆఫీసులో మీటింగ్ ఉండటంతో విహారీ పార్టీ సమయానికి ఇంటికి చేరుకున్నాడు. అతను ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత కూడా అవని ఇంకా రాకపోవటంతో వెంటనే ఆమె మొబైల్కి కాల్ చేశాడు. ఆమె ఫోన్ రింగ్ అవుతుంది కానీ మాట్లాడలేదు. విహారీకి మనసంతా ఏదో ఇబ్బందిగా అనిపించింది. వెంటనే మళ్ళీ కాల్ చేశాడు. నాలుగోసారి అవని కాల్ పికప్ చేసి, సారీ విహా, మొబైల్ కార్లో ఉండిపోయింది, మర్చిపోయాను. కేక్ చెప్పిన డిజైన్లో చేయలేదు, చిన్న డిస్టర్బెన్స్, ఇప్పుడంతా ఓకే, ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తాను. అదే విహారీ అవనీతో మాట్లాడిన చివరి మాటలు. ఆ తరువాత అవనీకి యాక్సిడెంట్ జరిగింది. అరగంట తర్వాత అతను అందుకున్న వార్త విని ఆకాశం మీద పడ్డట్టు కదిలిపోయాడు. వీలైనంత వేగంగా హాస్పిటల్కి చేరుకున్నాడు. అవని అప్పటికే చివరి శ్వాసతో పోరాడుతూ విహారీ రాక కోసం ఎదురు చూస్తోంది. అవనీని మంచం మీద అలాంటి స్థితిలో చూసేసరికి అతని గుండె వేయి ముక్కలుగా విరిగిపోయి జీవితం అంధకారంలా అనిపించింది. అతనికి తన ముందు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఏదో పీడకలలా అనిపించింది. అవని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి గుండెలకి గట్టిగా హత్తుకొని ఆకాశపు టంచులకి అతని బాధ తెలిసేలా గట్టిగా ఏడ్చాడు. ఎలాగైనా బ్రతికించుకోవాలని ఆరాటపడుతూ ఉండగా అవని అతని చేతిని విడవకుండా పట్టుకుంది. విహారీ బాధగా అవని కళ్ళల్లోకి చూశాడు. అతని కళ్ళల్లో దైన్యం, అతనెప్పుడూ జీవితంలో అనుభవించని భయాన్ని చూశాక అవనీకి కన్నీళ్ళొచ్చాయి. జరిగేదాన్ని తప్పించుకోలేము. దేవుడు నీతో ఇంతవరకే నాకు ముడివేశాడు. నాకు ఎంతో టైం లేదని అర్థమవుతుంది. పిల్లలిద్దరూ జాగ్రత్త, నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. అవని మాట్లాడుతూ ఉంటే విహారీ ఆ మరచేతిని పట్టుకుని గుండెకి దగ్గరగా హత్తుకొని ఏడుస్తున్నాడు. అవని అరుణ వైపు చూసి ఆ ముగ్గురు బాధ్యత ఆమెదే అని మాట తీసుకుంది.
నిజానికి అరుణ జైలు నుండి విడుదలయ్యాక తిన్నగా విహారీ దగ్గరికే వచ్చింది. ఆమెతో మాట్లాడడానికి కూడా విహారీ ఇష్టపడలేదు. ఆమెని అసహ్యించుకున్నాడు. కానీ అవని విహారీని ఒప్పించింది. అరుణ ఇంటికొచ్చిన తర్వాత క్షమించమని వేడుకుంటూ ఉండగా అవనికి బాధగా అనిపించింది. విహారీ దగ్గరికి వెళ్ళి ఒక తల్లిగా కొడుకు జీవితం సంతోషంగా ఉండాలి అనుకుంది. కానీ ఆమె ఆలోచించిన తీరు సరైనది కాకపోవచ్చు. ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇవ్వాలి. విహా, ఆమె నీకు కన్న తల్లి, క్షమించటంలో తప్పులేదు అని మొండిపట్టు పట్టింది. నిజానికి అరుణ పశ్చాత్తాపంతో తన జీవన శైలిని, ఆలోచన రీతిని మార్చుకుంది. కన్నబిడ్డే అసహించుకున్నాక ఆమె జీవితం వృధా అని పూర్తిగా మారిపోయింది. అవని కన్నుమూసిన తర్వాత రోజులు మారుతున్నాయి, సంవత్సరాలు పరిగెడుతున్నాయి. విహారీ కూడా పూర్తిగా మారిపోయాడు. నవ్వటం మర్చిపోయాడు. నిస్తేజంగా తన జీవితాన్ని స్తబ్దుగా మార్చుకున్నాడు. పిల్లలిద్దరు కూడా అతని ప్రేమ కోసం ఆరాటపడుతున్నారని తెలుసుకునే స్థితిలో లేడు. అవని ఫోటో చూస్తూ ఇదంతా గుర్తు చేసుకున్న అరుణ భారంగా ఓ నిట్టూర్పు వదిలింది. విహారీ ఆఫీస్కి చేరుకున్నాడు. అతన్ని చూసిన తన సిబ్బంది భయంతో మరింతగా తమ పనిలో నిమగ్నమయ్యారు. అతను ఆఫీసులోకి అడుగుపెట్టగానే తలెత్తి చూడటానికి కూడా భయపడ్డారు. గతంలోనే వ్యాపార దిగ్గజమైన విహారీ గత రెండు సంవత్సరాలుగా నెంబర్ వన్ వ్యాపారవేత్త అవార్డుని గెలుచుకుంటున్నాడు. అతనిలోని కొద్దిపాటి సున్నితత్వం కూడా పూర్తిగా కనుమరుగైంది. ఎటువంటి భావోద్వేగాలు లేని రాతి హృదయాన్ని తనలో చేర్చుకున్నాడు. చాలా చిన్న తప్పులకే లెక్కలేనంతమంది సిబ్బందిని తొలగించాడు. సిబ్బంది అతని కోపాన్ని ఎదుర్కోలేక ఎలాంటి తప్పు జరగకుండా జాగ్రత్తగా పనిచేయటం మొదలుపెట్టారు. విహారీ ఇంటి దగ్గర అప్పుడే స్నానం చేసి బాత్రూంలో నుండి బయటకొచ్చిన ధృవాని అరుణ టవల్తో తుడుస్తూ బట్టలేస్తుంది. శ్రేష్ఠ ఓ టేబుల్ ముందు దీనంగా నిలబడి కన్నీళ్లతో ఎదురుగా ఉన్న అవని ఫోటోని చూస్తుంది. అమ్మ, నేను చాలా చిన్నదాన్నే, నాకేమీ అర్థం కాకపోవచ్చు, కానీ డాడా చాలా మారిపోయారు. నువ్వు ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళో అలా లేరు. నేను చాలా మిస్ అవుతున్నాను. డాడా మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు, మాతో ఆడుకోవట్లేదు, మాట్లాడటం లేదు, కనీసం నవ్వటం కూడా లేదు. డాడాని చూస్తుంటే భయంగా ఉంది. నువ్వు తిరిగొచ్చేసేయి, నువ్వు లేకపోతే ఏం బాలేదు, నిన్ను చూడాలనిపిస్తుంది అంటూ తన తల్లి ఫోటోని ఛాతికి గట్టిగా అదిమి పట్టుకుంది. మరోవైపు ఒక ఇంట్లోని ఒక అమ్మాయిని దారుణంగా తిడుతున్నారు. నిశ్శబ్దంగా నిల్చున్న అమ్మాయిని చూసి కోపాన్ని తట్టుకోలేక, ఆమెని తిడుతూ ఉన్న మహిళ చెంప మీద గట్టిగా కొట్టింది. నొప్పిగా అనిపించటంతో కన్నీళ్లతో చెంప మీద చేయి వేసుకుంది. కానీ ఆమె మూగదవ్వటం వల్ల గట్టిగా అరవలేకపోయింది. ఏడుస్తూ నిలబడిన అమ్మాయి పేరు వీక్షిత. ఇరవై లేదా ఇరవై రెండు సంవత్సరాల వయసుంటుంది. ఆమెని కొడుతున్న స్త్రీ కూడా అదే వయసు కలదే. ఆమె పేరు ఇలియానా. ఇలియానా గొంతు గట్టిగా వినిపించటంతో ఆ గదిలోకి మరో మహిళ ప్రవేశించింది. ఆమె వయసు నలభై సంవత్సరాలు. ఆమె మధ్య వయసు స్త్రీ అయినా సరే ఆమె డ్రెస్సింగ్ స్టైల్ ఒక మోడల్ని తలపించేలా ఉంటుంది. మోడ్రన్గా కట్టిన చీర, ఖరీదైన నగలు, స్టైల్గా వేసిన జుట్టు, ఇంకా ఆమె మొహంలో అందానికి మించిన అహంకారం కనిపిస్తూనే ఉంది. ఆమె పేరు వసుంధర. కూతురు ఇలియానాని చూసి, ఏం జరిగింది? ఈ మాటలు రాని పనికిరాని దాన్ని ఎందుకు కొడుతున్నావు అని అడిగింది. కోపంతో రగిలిపోతున్న ఇలియానా తన తల్లి వైపు చూసి, ఇటు చూడమ్మా, ఈ గదిలేని దాన్ని గదిని శుభ్రం చేసి నా బట్టలు ఐరన్ చేయమని చెప్పాను. కానీ నా డ్రెస్ని ఏం చేసిందో చూడు, మొత్తం మరకలు చేసి పాడు చేసింది అంటూ వీక్షితాన్ని కొట్టడానికి మళ్ళీ ముందుకెళ్ళింది ఇలియానా. వసుంధర ఆమె చేతిని పట్టుకొని, ఇంకా వదిలే, ఇప్పటికే చాలాసార్లు కొట్టినట్టున్నావు, చంపేస్తావా? అది చచ్చిందంటే కేసు అవుతుంది, పైగా ఇంటి పని ఎవరు చేస్తారు? అయినా ఇలాంటి వాటి కోసం నీ టైంని వేస్ట్ చేసుకోకు, మూగదానితో నీకేంటి అని వసుంధర అనేసరికి ఇలియానా కోపంగా, నాకు తెలీదమ్మా, ఆమెని చూస్తున్న ప్రతిసారి చంపెయ్యాలన్నంత కోపం వస్తుంది అంటూ వీక్షిత జుట్టు పట్టుకుని లాక్కెళ్ళి ఆమె గదిలో నుండి బయటికి తోసేసింది. వీక్షిత తన్ని తాను నిలబెట్టుకుని నొప్పిగా అనిపించిన చోట తల రుద్దుకుంటూ వెనక్కి తిరిగి చూడకుండా దిగులుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇలియానా మంచం మీద కూర్చొని స్టైలుగా కాలు మీద కాలు వేసుకొని కళ్ళు మూసుకొని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా, అయినా నువ్వు అంత స్ట్రెస్ తీసుకోకమ్మా, నీ అందమైన చర్మం పాడైపోతుంది, భవిష్యత్తులో నువ్వు టాప్ క్లాస్ మోడల్ అవుతావు, ఒత్తిడి ఎక్కువైందంటే అందం తగ్గిపోతుంది, నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి అంటూ ఆమె పక్కకొచ్చి కూర్చుంది వసుంధర. ఇలియానా కళ్ళు తెరిచి, అమ్మా నేను బావున్నాను, కానీ కొన్నిసార్లు దాన్ని చూస్తుంటే బీపీ పెరిగిపోతుంది, నా ముందలా తిరుగుతూ ఉంటే చంపెయ్యాలన్నంత కోపం వస్తుంది. అసలు ఈ మూగ అనాథని పెంచుకోవాలని తాతయ్యకి ఎందుకు అనిపించింది? అతను చచ్చిపోయాడు, ఇది ఇక్కడ మిగిలిపోయింది అని ఇలియానా అనగానే వసుంధర ముఖం కూడా చిరాగ్గా మారిపోయింది. అవును, నువ్వు చెప్పింది నిజమే, అతను వదిలించుకున్న దరిద్రాన్ని మన కంటగట్టి వెళ్ళాడు, మనం భరించాల్సొస్తుంది. పోయేవాడు మామూలుగా పోయాడా? కొంత ఆస్తిని దాని పేరు మీద రాశాడు. ఇంకా ఎన్ని రోజుల్లే, దాని పుట్టినరోజు త్వరలోనే ఉంది. ఆ ఆస్తంతా మన పేరు మీద రాయించుకొని దాన్ని బయటికి గెంటేద్దాం అని చెప్పాక ఇలియానా గట్టిగా ఊపిరి పీల్చుకొని తన ఫోన్ రింగ్ అవ్వటంతో అటువైపు చూసింది. ఆమె బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నాడు. ముఖంలో ఎలాంటి ప్రత్యేక భావాలు లేకుండా చాలా మామూలుగా ఫోన్ తీసుకుని చెప్పు మల్లిక్ అనంది. ఎక్కడున్నావు? నీకోసం మేమందరం రెస్టారెంట్లో ఎదురు చూస్తూ ఉన్నాము, త్వరగా రా అనగానే ఇలియానా అకస్మాత్తుగా లేచి తన చేతికున్న వాచ్లో టైం చూసుకొని, ఓ గాడ్ మర్చిపోయాను, ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసింది. వసుంధర వైపు చూసి, అమ్మా నా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు, మేమంతా ఓ క్లబ్కి వెళ్ళాలనుకున్నాము, వచ్చేసరికి లేట్ అవుతుంది, నా గురించి ఎదురు చూడకు అని చెప్పగానే కూతుర్ని కౌగిలించుకొని ఎంజాయ్ the party అని చెప్పి వెళ్ళిపోయింది వసుంధర. ఆ తర్వాత ఇలియానా త్వరగా రెడీ అయ్యి ఇంటి నుండి బయలుదేరింది. ఆ ఇంట్లో వీక్షిత చాలా సంవత్సరాలుగా ఉంటుంది. ఇంట్లో చాలామంది పనివాళ్ళు ఉన్నప్పటికీ ఏదో ఒక రకంగా ఆమెను హింసించాలన్న ఉద్దేశంతో వసుంధర, ఇలియానా ఆమెతో కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఆ ఇద్దరే కాదు, ఆ ఇంట్లో ఆమెని చులకనగా చూసే మరో వ్యక్తి జయప్రకాష్, వసుంధర భర్త. కొంచెం కూడా సానుభూతి లేకుండా ఆమెతో రోజంతా పని చేయిస్తూనే ఉంటాడు. ఆ ఇంట్లో పనిచేస్తున్న వాళ్ళందరూ వీక్షితాన్ని చూసి జాలి పట్టమే తప్ప ఏమీ చేయలేకపోయేవారు. ఆమెకి సహాయం చెయ్యాలని ఆలోచించినా సరే వారికి మరెక్కడా పని లేకుండా చేస్తారు. జయప్రకాష్ టీ తీసుకురమ్మని చెప్తూనే వెంటనే గార్డెన్ని క్లీన్ చేయమని చెప్పాడు. మెట్లెక్కి పైకెళ్ళి అతనికి టీ అందించి గార్డెన్లోకి వెళ్ళగానే అక్కడ చాలా పని కనిపించింది. వర్షం పట్టం వల్ల నేలంతా బురదగా ఉంది. కొన్ని చోట్ల ఆకులు కుళ్ళిపోయి వాసనొస్తున్నాయి. ఆ పనంతా పూర్తి చేయటానికి రెండు గంటలు పడుతుంది. కానీ జయప్రకాష్ గంటలోనే శుభ్రం చేసి రమ్మన్నాడు. ఆమె బరువైన కళ్ళతో చుట్టూ చూస్తూ ఉండగా వయసు మళ్ళిన ఒక మహిళ ఆమె దగ్గరకొచ్చి, నేను కూడా నీకు సహాయం చేస్తాను, పని త్వరగా పూర్తవుతుంది అంటూ ముందుకు నడిచింది. వీక్షిత వెంటనే ఆమె చేతిని పట్టుకుని వద్దు అన్నట్టు తల అడ్డంగా ఊపింది. ఆమె కళ్ళల్లో భయం మరియు ఆందోళన, అంతకు మించిన బాధ కనిపించాయి. వీక్షిత భావం అర్థమైన ఆ మహిళ, మరేం పర్వాలేదు, వాళ్ళొచ్చేసరికి పనంతా అయిపోతుంది, నేను నీకు సహాయం చేశానని ఎవ్వరూ చెప్పరు. అయినా సరే వీక్షిత అందుకు ఒప్పుకోలేదు. సరే, కనిపించిన వైపు నేను చేస్తాను, కనిపించే ప్రదేశమంతా నువ్వు చెయ్యి, త్వరగా అయిపోతుంది అని చెప్పగానే వీక్షిత చేత్తో ఏవో కొన్ని సైగలు చేసింది. మరొకరికైతే అవి అర్థం కాకపోవచ్చు, కానీ అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరికీ ఆమె చేస్తున్న సైగలు అర్థమవుతూనే ఉంటాయి. సరే, నేను వెళ్ళి స్టోర్ రూమ్ క్లీన్ చేస్తాను, నువ్వు ఈ పని చూసుకుని వచ్చేసేయ్ అంటూ ఆ మహిళ వెళ్ళిపోయింది. ఆ మహిళ పేరు కళ్యాణి. ఆమె కూడా మరొక పని మనిషి. కానీ వీక్షితాని తన సొంత కూతుర్లా చూసుకుంటుంది. ఆమంటే ఎంతో సానుభూతి ఉంది. కానీ తన యజమానుల్ని ఎదిరించలేక ఎవరికీ తెలియకుండా వీక్షితాకి సహాయం చేస్తూ ఉంటుంది.
ముందుకు వెళ్ళిన కళ్యాణి పని చేయటానికి సిద్ధమవుతున్న వీక్షితాని ఒకసారి వెనక్కి తిరిగి చూసి, ఈ అమ్మాయి భవిష్యత్ ఏంటి? ఎన్ని రోజులు ఇలా భరిస్తుంది? తీసుకొచ్చిన పెద్దాయన చనిపోయాడు. ఈ ప్రపంచంలో ఆమెకంటూ ఎవ్వరూ లేరు. ఈ కుటుంబ హింసని ఎన్నాళ్ళు భరిస్తుంది అని బాధగా అనుకుని నిట్టూర్చి స్టోర్ రూమ్ వైపు వెళ్ళింది. విహారీ పనులన్నీ ముగించుకొని రాత్రి ఇంటికి తిరిగొచ్చాడు. పూర్తిగా అలసిపోయున్నాడు. కళ్ళు వాలిపోతున్నాయి. నిశ్శబ్దంగా లోపలికి ప్రవేశించి ఓ క్షణం ఆగి గోడపై వేలాడుతున్న అవని ఫోటోని చూసి చెప్పలేని భావంతో విగ్రహంలా నిల్చుండిపోయి కొన్ని క్షణాల తర్వాత అతని గదివైపు వెళ్తూ ఉండగా డాడా అని పిలిచిన పిలుపుతో ఆగిపోయాడు. శ్రేష్ఠ వెనకాల నిలబడుంది. ఈరోజు మీరు లేటుగా వచ్చారా? అన్నం తిన్నారా అని అంది. విహారీ వెనక్కి తిరిగి చూడకుండానే, నువ్వింకా ఎందుకు నిద్రపోలేదు? ఇప్పటికే లేట్ అయింది. రేపు స్కూల్కి వెళ్ళాలని తెలీదా అని కఠినంగా అన్నాడు. శ్రేష్ఠ మొహం చిన్నబోయింది. అయినా సరే వస్తున్న ఏడుపుని దిగమింగుకొని, రేపు పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది, అందరి పేరెంట్స్ వస్తున్నారు, రేపు మీరు కూడా స్కూల్కి వస్తారా డాడా? అది చెప్పడానికే మీకోసం ఎదురు చూస్తున్నాను అని అంది. విహారీ కోపంగా, ప్రతిసారి రామునే వస్తున్నాడుగా, ఇప్పుడు కూడా వస్తాడు, కొత్తగా అడుగుతున్నావేంటి? నాకు ఆఫీసులో చాలా వర్క్ ఉంది, నేను రాను. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా విహారీ వెళ్ళిపోయేసరికి శ్రేష్ఠకి దుఃఖం వచ్చింది. విహారీ ఎంత గట్టిగా అరిచాడంటే అరుణ తన గదిలో నుండి బయటకొచ్చింది. ఏడుస్తున్న శ్రేష్ఠని చూడగానే అక్కడ పరిస్థితి ఏంటో అర్థం చేసుకుంది. విహారీ శ్రేష్ఠ మీద ఇంతగా కోపగించుకోవటం ఇదే మొదటిసారి. పిల్లల దగ్గర అతని ప్రవర్తన శృతి మించుతోందని అరుణకు అర్థమైంది. శ్రేష్ఠ దగ్గరకొచ్చి కౌగిలించుకొని వీపు మీద తడుతూ, నాన్న అలసిపోయున్నారు, ఆఫీస్ నుండి ఇప్పుడే వచ్చారు కదా, రేపు మళ్ళీ మాట్లాడదాము అంటూ ఓదార్చింది. డాడా ఎందుకు ఇలా మారిపోయారు? అమ్మ వెళ్ళిపోయిన దగ్గర నుండి మాతో సరిగ్గా మాట్లాడటమే లేదు అనగానే అరుణకి ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు. విహారీ గదిలోకి వెళ్ళిన తర్వాత ఒక మరమనిషిలా తన పని చేసుకుంటూ ఉన్నాడు. ఎప్పట్లానే నిద్రపోవటానికి మంచం మీద పడుకోగానే తన పక్కనే అవని పడుకునే భాగంలో చేత్తో తడుముతూ ఆమె జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. అమాయకంగా ఉండే ఆమె కళ్ళు, అతన్ని సమ్మోహనం చేసే ఆమె నవ్వుని మర్చిపోలేకపోతున్నాడు. అదే సమయంలో తలుపు కొట్టిన శబ్దం వినపడగానే తలెత్తి చూశాడు విహారీ. అరుణ తలుపు తెరుచుకుని లోపలికొచ్చింది. ఆమెని చూస్తూనే విహారీ వెంటనే కన్నీళ్లు తుడుచుకున్నాడు. దిగులుగా ఉన్న అతని మొహం, తడిగా ఉన్న అతని కనురెప్పలు చూసి అతను అనుభవిస్తున్న బాధని ఊహించగలిగింది.
పక్కనే కూర్చుని అతని భుజం మీద చేయి వేసి, ఇంకా అవని గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నావా? నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో చూస్తే అవని ఆత్మ శాంతిస్తుందా? ఇప్పుడు శ్రేష్ఠాని తిట్టావు. అవని వెళ్ళిపోయే ముందు నీ దగ్గర ఏం మాట తీసుకుందో మర్చిపోయావా? పిల్లలిద్దరినీ జాగ్రత్తగా చూసుకోమంది. నీ గురించి నువ్వే ఆలోచించట్లేదు. అలాంటిది పిల్లల గురించి పూర్తిగా మర్చిపోయినట్టున్నావు. విహారీ ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండటంతో అరుణ ఓ లోతైన శ్వాస తీసుకొని, నీ ఆనందం, నీ చిరునవ్వు అన్నీ అవనీతో కలిసిపోయాయని నాకు తెలుసు. కానీ నీ ప్రేమకి గుర్తులు ఇంకా ఉన్నాయి. వాటిని కాపాడుకోవాలని అనుకోవట్లేదా అనగానే విహారీ భరించలేని దుఃఖంతో, అవని నన్ను మోసం చేసింది, విడిచిపెట్టనని మాటిచ్చింది. మేము జీవితాన్ని మంచిగా ప్రారంభించలేదు, కనీసం కలిసి ఎక్కువ సంవత్సరాలు బ్రతకలేదు. నా ఆశలు, జీవితం, భవిష్యత్తు అన్నిటినీ నాశనం చేసి వెళ్ళిపోయింది. తనిచ్చిన మాట నిలబెట్టుకోలేదు, నేనిచ్చిన మాట ఎందుకు నిలబెట్టుకోవాలి? అతని వేదన తన కన్నీళ్ల రూపంలో బయటకొస్తోంది. బాధతో గొంతు పూడుకుపోయింది. మనం మరణాన్ని తప్పించుకోలేము. ఈరోజు కాకపోతే రేపైనా అంగీకరించాల్సిందే. వెళ్ళిపోతున్న వ్యక్తుల్ని మనం ఆపగలమా? నీ పిల్లల కోసం అన్నిటినీ అధిగమించాలి. నీ గురించి కాకపోయినా వాళ్ళ గురించైనా ఆలోచించాలి. నువ్వు మామూలు మనిషి అవ్వాలి అని అరుణ చెప్తుంటే విహారీ తనకేమీ సంబంధం లేనట్టు కారుతున్న కన్నీళ్లతో శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు. అరుణకి గుండె మెలిపెట్టినట్టు అనిపించింది. దీని నుండి ఎప్పుడు కోలుకుంటాడో, పిల్లల్ని ఎప్పుడు చూసుకుంటాడో అని తనలో తనే అనుకుని విహారీతో మాట్లాడినా ఉపయోగం లేదని గదిలో నుండి బయటకొచ్చేసింది అరుణ. జయప్రకాష్ భవనంలో చిన్న పార్టీ జరుగుతోంది. దానికి ఇలియానా ఆతిథ్యమిస్తోంది. ఆమెకప్పుడే మొదటిసారిగా మోడలింగ్లో అవకాశం వచ్చినందుకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. స్నేహితులందరితో కలిసి పార్టీ చేసుకుంటూ డ్యాన్స్ చేస్తూ పుష్కలంగా మద్యం అందుబాటులో ఉండేసరికి అందరూ తాగుతూ మత్తుగా ఊగుతున్నారు. కొందరు సర్వెంట్స్తో కలిసి వీక్షిత కూడా ట్రే పట్టుకొని వచ్చిన అతిథులకి కావలసినవి వడ్డిస్తూ ఉంది. మల్లిక్ ఇంకా ఇలియానా ఒకరినొకరు చుట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. నీకింత అద్భుతమైన అవకాశం వచ్చినందుకు కంగ్రాచ్యులేషన్స్ చెప్పాడు మల్లిక్. దాంతో ఇలియానా కొంచెం సంతోషించి, thank you darling, నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. ఈ క్షణం ఇక్కడితో ఆగిపోతే బావుండు అంటూ డ్యాన్స్ ఆపి ఒకరి చేతిలో ఒకరు చేతిని వేసుకుని నడుస్తూ వెళ్ళి సోఫాలో కూర్చున్నారు.
వాళ్ళ ముందు నుండి వెళ్తున్న వీక్షితాన్ని చూసి ఇలియానా ఇలారా అంటూ పొగరుగా పిలిచింది. తన చేతిలో ఉన్న ఖాళీ గ్లాస్ చూపించి అయిపోగానే పొయ్యాలని తెలీదా అనగానే వీక్షిత తలదించుకొని ఇలియానా గ్లాసులో కొంత మద్యాన్ని పోసి మళ్ళీ గ్లాసులో కూడా పోస్తూ ఉండగా అతను ఆమె వైపు అదో రకంగా చూశాడు. ఆమె చర్మ సౌందర్యంతో పోలిస్తే ఇలియానా కంటే చాలా అందంగా ఉంటుంది. వీక్షిత వేసుకున్న బట్టలు, ఆమె చెదిరిన జుట్టు ఆమె అందమైన తేజస్సుని బయటికి తీసుకురాలేకపోతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆమె అందమైన ముఖాన్ని చూడగలుగుతున్నాడు మల్లిక్. ఇలియానా తన స్నేహితులతో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు మల్లిక్ కళ్ళు వీక్షిత కోసం వెతుకుతున్నాయి. ఆమె మరికొంత మద్యం తీసుకురావటానికి మరొక గదిలోకి వెళ్ళింది. అక్కడ ఒంటరిగా ఉండటంతో మెరుపు వేగంతో ఆ గదిలోకి వెళ్ళాడు. వీక్షిత వెనక్కి తిరిగి చూసేసరికి ఆమెకి అడ్డుగా నిల్చున్నాడు. మాటలు రాని తను భయంగా అతని వైపు చూసింది. అంత దగ్గరగా ఆమె కళ్ళల్లో భయాన్ని చూస్తుంటే ఆమె ఇంకా అందంగా కనిపించింది. ఆమె భుజం మీద చేతిని వేసి మరో చేయి ఆమె నడుము చుట్టూ వేసి దగ్గరికి తీసుకోబోయాడు. అతని నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించింది వీక్షిత. కానీ ఆమె బలం సరిపోకపోవటంతో ఉక్కిరి బిక్కిరైంది. అతని నుండి దూరంగా జరగటానికి ప్రయత్నిస్తూ కాళ్ళ మధ్య మోకాలితో కొట్టింది. ఒక్కసారిగా అతనికి గుండ్రంగా తిరిగే భూమి ఆగిపోయినట్టు అనిపించింది. ఆమెని పట్టుకున్న పట్టుని విడిచిపెట్టి విలవిల్లాడిపోయాడు. అదే అవకాశంగా భావించి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చింది వీక్షిత. మల్లిక్ ముడుచుకుని నేల మీద కూర్చుండిపోయి పరిగెడుతున్న వీక్షితని చూసి, ఎక్కడికి తప్పించుకుంటావు, ఎప్పటికైనా నా చేతిలో చిక్కాల్సిన దానివే అంటూ ఆమె వైపు ఆక్రోశంగా చూశాడు. అప్పటికే భుజం మీద వీక్షిత బ్లౌజ్ చినిగిపోయి ఉండటంతో పరిగెత్తుకుంటూ కళ్యాణి దగ్గరికి వెళ్ళింది. గట్టిగా ఆమెని కౌగిలించుకొని ఏడుస్తూనే ఉంది. పరిస్థితి ఏంటో అర్థం కాక, ఏం జరిగింది, వాళ్ళు ఎన్ని మాటలన్నా ఏడవని దానివి ఇలా ఏడుస్తున్నావు అంటూ వీక్షితాని మొత్తం గమనించింది. చినిగిపోయిన బ్లౌజ్ని చూసి, జరుగుతున్న పార్టీ వైపు చూసి అందులో ఎవరో ఒకరు ఇలాంటి పని చేసుంటారని ఊహించింది. వీక్షితాని ఎలా కాపాడుకోవాలో అర్థం కాలేదు. ఆ ఇంట్లో నుండి బయటికి తీసుకెళ్ళిపోవాలి అనిపించింది. కానీ బ్రతకటం ఎలాగో తెలీదు. మరో ఇంటికెళ్ళినా ఈ వ్యక్తులు ఖచ్చితంగా వెంటాడుతూనే ఉంటారు. కళ్యాణి దిగులుగా ఆమెని హత్తుకొని వీపు మీద ఓదారుస్తూ, అన్నీ తెలిసినా ఏమీ చేయలేకపోతున్నాను అంటూ బాధపడింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.